దిల్రాజు కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి బాలుడు శ్రీతేజ్ తండ్రి భాస్కర్తో చర్చించనున్నారు. కొంచెం ఎత్తు ఉన్న చెప్పులు వేసుకుని నడవమంటేనే చాలామంది అపసోపాలు పడుతుంటారు. కానీ ఆ అమ్మాయి మాత్రం కాళ్లకు చక్రాలు కట్టుకుని గిరగిరా తిరిగేస్తోంది. మెరుపు వేగంతో దూసుకెళ్తోంది. స్కేటింగ్లో అంతర్జాతీయ స్థాయిలో పతకాల పంట పండిస్తోంది. ఇప్పటికే 60 పతకాలు పట్టిన బాలిక ఇప్పుడు ఏకంగా ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ను సొంతం చేసుకుంది.
గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన జెస్సీ రాజ్ స్కేటింగ్లో రాణిస్తోంది. విజయవాడ పటమటలోని ఎన్ఎస్ఎం స్కూల్లో జెస్సీ 9వ తరగతి చదువుతోంది. స్కేటింగ్ పై ఆమె చూపుతున్న ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు జెస్సీని ప్రోత్సహించారు. కోచ్ సింహాద్రి వద్ద శిక్షణ ఇప్పించారు. 5వ ఏట నుంచే స్కేటింగ్లో సాధన మొదలుపెట్టిన జెస్సీ ఇప్పటి వరకు 60 పతకాలను కొల్లగొట్టింది. జూన్లో న్యూజిలాండ్ వేదికగా జరిగిన పోటీల్లో ఇన్లైన్ ఫ్రీ స్కేటింగ్ విభాగంలో బంగారు పతకం సాధించి సత్తా చాటింది. అంతర్జాతీయ స్కేటింగ్ వేదికలపై పతకాల పంట పండిస్తోన్న ఈ ప్రతిభాశాలిని ప్రతిష్టాత్మకమైన పురస్కారం వరించింది. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ 2025కు జెస్సీ రాజ్ ఎంపికైంది. ఏటా దేశంలోని 25 మంది ప్రతిభావంతులైన చిన్నారులకు కేంద్రం ఈ పురస్కారం అందజేస్తోంది. ఈ ఏడాది క్రీడా విభాగంలో జెస్సీ రాజ్ను ఎంపిక చేస్తూ కేంద్ర ప్రభుత్వ స్త్రీ శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ నెల 26న ఢిల్లీ రాజ్భవన్లో రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకోనుంది జెస్సీ.
నాకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డ్కి సెలెక్ట్ అయ్యాను. నేను సెలెక్ట్ అయినందుకు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నేను 5 ఇయర్స్ నుంచి స్కేటింగ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు 60 to 70 medals గెలుచుకున్నాను నేషనల్స్, ఇంటర్నేషనల్స్లో. ఫస్ట్ చేరినప్పుడు కొంచెం కష్టం అనిపించింది, దాని మీద బ్యాలెన్స్ చేసుకోవడం అదంతా. తర్వాత ఈజీగానే అనిపించింది, ఇంకా నేర్చుకోవాలి కూడా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ 2025లో ఏషియన్ ఛాంపియన్షిప్ ఉంటుంది. అందులో ఇండియాని రిప్రజెంట్ చేసి ఒక మెడల్ గెలుచుకోవాలనేది నా అంబిషన్.
ఆట విడుపుగా స్కేటింగ్ ప్రారంభించిన తమ కుమార్తె దేశం మెచ్చే స్థాయికి ఎదగడం పట్ల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నా పాప జెస్సీ రాజ్కి ప్రధాన మంత్రి బాల్ పురస్కార్ అవార్డు వచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇంత పెద్దగా అంటే యాక్చువల్గా టార్గెటెడ్ ఏమీ చేర్చలేదు, కానీ స్లోగా పిల్లలు అన్నాక ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి స్టడీస్తో పాటు అనుకుంటూ నిదానం చేర్పించాము. అండ్ స్లో స్లోగా జెస్సీ ఏమంటే తను ఎందులో not only sports, chess, athletics ఎందులో పెట్టినా దానిలో బెటర్ పర్ఫామ్ చేస్తుంది. Roller skating, artistic roller skating ఏంటంటే it looks stylish and very different. చాలా కష్టము రోలర్ స్కేటింగ్లో జంప్స్ అండ్ స్పిన్స్ ఇవన్నీ చేయడం అనేది, but she took it as a challenge and learn all this.
యాక్చువల్గా నేను మా వైఫ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసామండి 13 ఇయర్స్ హైదరాబాద్లో.
చేసేటప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎర్లీ అవర్స్లో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు రోడ్డు మీద స్కేటింగ్ చేయడం చూసేవాళ్ళం. అట్లా చూసి స్కేటింగ్ బాగుంది కదా అని చెప్పి మా అమ్మాయిని కూడా జాయిన్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో మేము మా పిల్లల్ని స్కేటింగ్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఫైనాన్స్గా అంటే ఇప్పుడు వరకు అయితే ఎటువంటి మాకు స్పాన్సర్షిప్ లాంటివి ఏమీ లేదు, కానీ మేమే చేసుకొని చేస్తామన్నామండి. ఫైనాన్షియల్గా ఇప్పుడు వరకు అయితే ఏమీ లేదు. బట్ ఇప్పుడు ఇంటర్నేషనల్కి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో క్రీడల విషయంలోనే కానీ దేశానికే కానీ ఒక గర్వకారణంగా ఉండాలి అనేది మా ఆలోచన అండి. అబ్బాయి కూడా ఇప్పుడే 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాడండి. ఇప్పటికి స్టేట్ లెవెల్ వరకు వచ్చాడు. ఇంకా ముందు రోజుల్లో మా అబ్బాయిని కూడా మేము ముందుకు తీసుకెళ్తామని ఆలోచనతో ఉన్నాం.
బాల పురస్కార్కి ఎంపికైన జెస్సీ రాజును సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అభినందించారు. భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. జెస్సీ కృషికి నిరంతరం మద్దతుగా నిలుస్తానని ఎక్స్ వేదికగా ప్రకటించారు.